అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. రీసెంట్గా జరిగిన గురుకుల ఎగ్జామ్స్లో PGT మరియు TGT రెండు ఉద్యోగాలు సాధించాను. ఇదంతా నేను Suresh Hindi academy coaching centre ద్వారా ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. సారు బాగా కోచింగ్ ఇస్తారు. ఒక ప్రణాళికబద్ధంగా రోజు రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. ఆ రికార్డెడ్ వీడియోస్ విని ఎగ్జామ్ రాస్తూ ఉంటాను సాయంత్రం. ఆ ఎగ్జామ్లో అనాలిసిస్ కూడా ఉంటుంది. ఆ అనాలిసిస్ మనం ఏమైనా మిస్టేక్ చేసినా కూడా అప్పుడే మనము సరి చేసుకోవచ్చు. గ్రాండ్ టెస్టులు కూడా సార్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ గ్రాండ్ టెస్టుల వల్ల, ఈరోజు డైలీ టెస్టుల వల్ల మనము ఇంకా బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మనము వాటి ద్వారా మన తప్పులు మళ్ళీ కాకుండా చూసుకోవచ్చు. అలాగే నేను ఎన్నిసార్లు అయినా చదివినా కూడా ఈ భాషా బోలి నాకు అసలు గుర్తుండేది కాదు. సారు చెప్పే ట్రిక్స్ వల్ల బాగా ఎగ్జామ్లో రాయగలిగాను. ఎగ్జాంపుల్, సౌరసేని అపభ్రంశలో అబ్రక బుక్, తర్వాత పూర్వీ హిందీలో అబ్రచా, ఇట్లా సారు ట్రిక్స్ ద్వారా చెప్తూ ఉండేవాళ్ళు. అలాగే కవుల యొక్క రచనలు కూడా ట్రిక్స్ ద్వారా చెప్తూ ఉండడం వల్ల బాగా గుర్తుండి ఎగ్జామ్లో రాయగలిగాను. ఇలా సార్ యొక్క కోచింగ్ ఒక ప్రణాళికబద్ధంగా చాలా బాగుంటుంది. అలాగే లైవ్ క్లాసెస్ కూడా సార్ తీసుకుంటూ ఉంటారు. ఆ లైవ్ క్లాసెస్లో డౌట్స్ ఉన్నా కూడా మనం సార్తో మాట్లాడవచ్చు, డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. మనకి ఇంకా సారు మోటివేషన్ కూడా ఇస్తూ ఉంటారు. ఆ సార్ యొక్క మోటివేషన్ వల్ల కూడా మనము ఇంకా ముందు సాధించవచ్చు జాబ్స్. సార్ ఎంత వర్క్ ఉన్నా కూడా పక్కన పెట్టి చదువుకు ఎక్కువ టైంని కేటాయించమని చెప్తూ ఉండేవాళ్ళు సారు. ఇలా ఎగ్జాము రాసి రిజల్ట్ వచ్చే వరకు కూడా సారు ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటారు. డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తూ ఉంటారు. ఇలా ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మనకు ఈ సురేష్ హిందీ అకాడమీ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాగే నేను మా ఫ్రెండ్స్ కూడా సురేష్ హిందీ అకాడమీలో జాయిన్ అయ్యి సార్ యొక్క కోచింగ్ తీసుకొని జాబ్ సాధించాలని అందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను. Thank you.